ఇక కమల్ హాసన్ కుమార్తెగా సినీ లోకానికి పరిచయమైన శ్రుతి హాసన్ ఇక మొదటి నుంచి గాయనిగా, సంగీత దర్శకురాలిగా, నటిగా ఇలా తనలోని మల్టీ టాలెంటెడ్ వర్సెస్ ని అప్పుడప్పుడు ప్రేక్షకులకి పరిచయం చేస్తూ వచ్చారు. అయితే తాజాగా శ్రుతి హాసన్ తన సినీ కెరీర్ పై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. నేను లీడ్ రోల్లో చేసిన, వేరే వాళ్ళ చిత్రాల్లో అతిథి పాత్రలో నటించిన ఆ పాత్రకు తప్పకుండా న్యాయం చేసేందుకు వంద శాతం శ్రమిస్తాను అని శ్రుతి హాసన్ చెప్పుకొని వచ్చింది. ఇక శ్రుతి హాసన్ ఇంకా మాట్లాడుతూ, అలా కష్టపడి పనిచేయడమే నాకిష్టం. ఎందుకంటే మానసికంగా శారీరకంగా అలసిపోయి ఇంటికి వెళ్లడం కంటే మంచి అనుభూతి మరొకటి లేదు. కానీ రోజు చివరిలో అలా అలసిపోయిన అనుభూతి కలగలేదంటే అదే నాకు చెత్త అనుభవంగా అనిపిస్తుంది అని శృతి హాసన్ హాట్ కామెంట్ చేశారట. ఇక సందీప్ కిషన్ నటించిన ఊరు పేరు భైరవకోన రెండు రోజుల క్రితం థియేటర్లోకి వచ్చింది. మల్టిపుల్ జోనర్ల మేళవింపుతో రూపొందిన ఈ చిత్రానికి విఐ ఆనంద్ దర్శకత్వం వహించారు. వర్ష బొల్లమ్మ, కావ్య థాపర్ కథానాయకులుగా నటించారు. ఇక ఈ సినిమా రెండు రోజుల్లో ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టడం జరిగింది. మూడు రోజుల్లో మొత్తం ఇరవై పాయింట్ ముప్పై కోట్ల రూపాయల వసూళ్లు రాబట్టడం జరిగింది. ఇక మేకర్స్ విడుదలకు రెండు రోజుల ముందు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రత్యేక ప్రీమియర్లను షెడ్యూల్ చేశారు మరియు ఈ కలెక్షన్లను ప్రీమియర్లను కలుపుకొని ఉన్నాయి. ఇక వైవా హర్ష, వెన్నెల కిషోర్ కీలక పాత్రలు పోషించారు. ఆసియా మూవీస్ బ్యానర్ పై రాజేష్ దండా చిత్రాన్ని నిర్మించారు. ఇక ఈ చిత్రానికి భాను భోగవరపు కథ అందించారు. ఇక సంగీతం శేఖర్ చంద్ర బాణీలు అందించారు. మొత్తానికి ఊరు పేరు భైరవకోన చిత్రం మంచి కలెక్షన్లతో కొనసాగుతూ ఉంది. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో movie updates కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.